నిహావ్, అందరికీ నమస్తే. సో ఈరోజు మనం ఈ వీడియోలో చైనాలో పొల్యూషన్ గురించి అయితే తెలుసుకుందాం. సో వీడియోలో ఏంటంటే మనం ఇన్ఫర్మేషనే కాదు, అవేర్నెస్ కూడా బాగుంటుంది. సో తప్పకుండా అయితే వీడియో చివరి వరకు అయితే చూడండి.
చైనాకు వచ్చి అయితే మేము 3+ ఇయర్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. వచ్చినప్పటి నుంచి వీళ్ళ డెవలప్మెంట్, వీళ్ళ టాల్ బిల్డింగ్స్ చూసి అసలు సూపర్ అనిపించేది. కానీ ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే వాళ్ళు అంటాము చైనా అయితే ఒకప్పుడు ఇలా అయితే ఉండేది కాదంట. సో సేమ్ మనం రన్ చేసినట్టే development, job, money, gold, course ఇప్పుడు మనం సిల్వర్ వెనకాల కూడా రన్ చేస్తున్నాం అనుకోండి, సేమ్ వీళ్ళు కూడా అదే రేస్లో ఉండేవాళ్ళు. కానీ వాళ్ళకే తెలియకుండా వాళ్ళని ఎఫెక్ట్ చేసిన మెయిన్ ఇష్యూ ఏంటంటే పొల్యూషన్. అవునండి, చైనాలో ఒకప్పుడు అంట విపరీతమైన పొల్యూషన్ ఉండేదంట. అసలు వాళ్ళ ఇండస్ట్రీస్ తోటి, ట్రాఫిక్ తోటి అసలు ఇట్లా క్లీన్గా కనిపించనే కనిపించదంటే. ఇప్పుడు మనకి వీడియోలో ఎంత క్లీన్ ఎయిర్ కనిపిస్తుంది, మొత్తం ఫాగ్ పట్టేసి అలా ఉండేదంట. సో దాని వలన పిల్లలకండి కాఫ్, ఆస్మా అనేవి ఉండేయంట. సర్లే ఏముందిలే మన దగ్గర కూడా ఉన్నాయి కదా అనుకోవచ్చు, కానీ అవే లాంగ్ టర్మ్లో వాళ్ళకంట హార్ట్ డిసీజెస్, క్రానిక్ డిసీజెస్ లాంటివి వచ్చాయంట. ఇంకా ఒక స్టేజ్ ఎక్స్టెండ్ అయ్యి కొంచెం మందిలో క్యాన్సర్స్ కూడా రిపోర్ట్ అయిపోయినాయి అంట. కానీ ఎంత ఘోరం కదా పిల్లల్లో క్యాన్సర్ ఉంది అంటే. అదే కాదు, కొన్ని చోట్ల అంటే అగ్రికల్చర్ ఏరియా కానీ అక్కడ వాటర్ ల్యాండ్ మొత్తం పొల్యూషన్ అయిపోయినాయి అంట. ఇంకా అప్పుడు వీళ్ళు గవర్నమెంట్ కానీ ఎన్జిఓస్ కానీ వీళ్ళు తట్టుకోలేకపోయి ఆ ప్రాబ్లమ్ని ఎట్లయినా రిజాల్వ్ చేసుకోవాలని ఇంకా ఎక్కడైనా ఏక్యూఎస్ అని పెట్టారనమాట. ఇప్పుడు మన దగ్గర కూడా ఆ వర్డ్ అంటున్నారు, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనమాట. సో ఈవెన్ ఇప్పుడు మా బాబు వాళ్ళ స్కూల్లో కూడా ఏంటంటే ఆ నెంబర్ ఎక్కువ ఉందనుకోండి, ఆ రోజు పొల్యూషన్ ఎక్కువ ఉన్నట్టు. సో పిల్లల్ని గ్రౌండ్కి తీసుకురారనమాట. సో ఫిల్టర్స్ అట్లా, ఎయిర్ ఫిల్టర్స్ అట్లా ఉంచేసి లోపల్లోనే ఇండోర్స్లోనే ఉంచేస్తారు. మనకి ప్రజెంట్ వీడియోలో ఏంటంటే ఎక్కువ ఫాగ్ అనేది ఉంది కదా, ఆ రోజు ఎక్కువ పొల్యూషన్ ఉన్నట్టు అనమాట. సో అందుకే మనకి విజిబిలిటీ తగ్గింది. ఇలాంటి రోజు పొల్యూషన్ ఉన్నప్పుడు ఏక్యూఐ ఎక్కువ ఉంటుంది, ఇంకా ఆ రోజు బయటికి ఎక్కువ మంది వెళ్ళారనమాట. కానీ సెక్యూరిటీ గార్డ్స్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బయట వర్క్ చేయండి పాపం తప్పదు. సో వీళ్ళు మాత్రం మాస్క్ వేసుకొనే ఉంటారు. ఇంకా వర్క్ చేసే వాళ్ళు అయితే లోపల ఉంటారు. పిల్లల్ని అయితే పక్కా వాళ్ళు ఇండోర్స్లోనే ఉంటారు. వాళ్ళకి ఆ రోజు ఎలాంటి గేమ్స్ అయితే కండక్ట్ చేయరు. సో రెగ్యులర్గా అయితే ఏక్యూఐ మానిటర్ చేసుకోవడం అనేది చాలా మంచిది. సో ఇంకా పిల్లల కోసం మెయిన్గా వీళ్ళు డెవలప్ చేసింది ఏంటంటే పార్క్స్. అండ్ పార్క్స్ అంటే ఓన్లీ గ్రాస్ అనే కాదు, ఇట్లా basketball courts and badminton courts అవి కూడా ఫ్రీ యాక్సెస్ అనమాట. అసలు వాళ్ళు ఎలాంటిది పే చేయక్కర్లేదు. సో ఇది కూడా బాగుంది కదా వాళ్ళకి, ఎందుకంటే ఇప్పుడు 1 మంత్ హాలిడేస్ వస్తున్నాయి. సో ఇట్లా బయట ఆడుకోవటానికి అయితే మస్తుగా ఉంటుంది. అండ్ ఈ పార్క్స్ అనగానే ఎక్కడనో మనకి ఊరు బయట ఉంటాయి, లేకపోతే ఎక్కడెక్కడనో ఉంటాయి, ఎత్తుక్కోవాల్సిన అవసరం ఏం లేదు. 2-3 హౌసింగ్ కమ్యూనిటీస్ పక్కనే పార్క్ ఉంటుంది. సో ఎవరింటికైనా అవి చాలా ఈజీ యాక్సెసిబుల్ అనమాట.
అండ్ ఇట్లాంటి కోర్ట్స్ ఉండటం వల్ల ఏంటంటే మళ్ళీ మనమేం యాక్టివిటీ చేపియాలరా అని పేరెంట్స్ అండ్ పిల్లలు కూడా అటు ఇటు రన్ చేస్తారని వాళ్ళతో ఇక మనకు గొడవ అక్కర్లేదు. సో మంచిగా అన్నీ సేఫ్గా అన్నీ పెట్టేసేసారు. అండ్ నియర్ బై ఇట్లా వాటర్ బాడీస్ కూడా నీట్గా మెయింటైన్ చేస్తారు. సో చైనీస్ వాళ్ళేమి మనకంటే ఎక్కువ డిఫరెంట్ మైండ్ సెట్ బాగా నీట్గా ఉంచుకుంటారని ఏం కాదండి. కాకపోతే వాళ్ళకి ఏంటంటే మొత్తం కెమెరాస్ ఉన్నాయన్నమాట. సో వాళ్ళు ఏదైనా పని చేస్తే ట్రాష్ చేసిర్రు అనుకోండి వాటర్లో, అనవసరంగా వాటికి కెమెరాస్లో రికార్డ్ అయిపోతారు. సో గలీజ్గా ఉంటుంది కదా, ఆ ఫోర్స్ తోటి ఆ భయంతో పాప నీట్గా ఉంచుకోవటం అయితే స్టార్ట్ చేసినారు. సో మనమైతే ఇప్పుడు మెయిన్ రోడ్ పక్కనే ఉన్నాము. కానీ మనకి ఏ టైంలోనూ ఒక్క హారన్ సౌండ్ కూడా అసలు వినిపించదు. ఎంత ట్రాఫిక్లోను కూడా చాలా తక్కువ అనమాట మనకి హారన్ సౌండ్ వినిపించటం అయితే. ఇప్పుడు మనకి ఇక్కడ మనం నడవటానికి కానీ బైసికిల్ కానీ సపరేట్ లైన్స్ ఉంటాయి ఇవన్నీ కూడా ఇక్కడికి. సో స్కూటర్స్ అయితే ఇక్కడికి రాకూడదు. సో దానివల్ల ఏంటంటే పిల్లలు మంచి ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదా వాటిని న్యాచురల్గా యూస్ చేసుకోవటానికి అయితే బైక్స్. సో అలా వాళ్ళ హెల్త్ అనేది స్లో స్లోగా నేచర్కి దగ్గరికి తీసుకొచ్చారు, అలా ఇంప్రూవ్ చేశారనమాట వీళ్ళకైతే. ఇప్పుడు మా దగ్గర ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, మొత్తం క్లోజ్ చేసేస్తారు. ఎక్కడ కన్స్ట్రక్షన్ కూడా ఓపెన్గా ఉంచడానికి వీల్లేదు. అండ్ వాటి నుంచి డస్ట్ కూడా బయటికి రాకూడదు. అండ్ అవి క్యారీ చేసే లారీలు అన్నీ కూడా క్లోజ్డ్ కంటైనర్స్ అయిపోవాలన్నమాట. చూడండి ఎప్పటికప్పుడు వాటర్ చల్లుతూ ఉంటారు డస్ట్ బయటికి రాకుండా. ఇంకా పబ్లిక్కి కూడా ఎక్కువ ఇట్లా ఎలక్ట్రానిక్స్ బైసికిల్స్ యూజ్ చేసుకోవడం ఎంకరేజ్ చేయడం కోసము ఇట్లా ఫ్రీగా ఎట్లా మినిమం ఛార్జ్లో పెట్టారనమాట. ఈ బైసికిల్స్ ఉన్నాయి కదా అండి, ఇవి మనం మినిమం 15 రూపీస్తో అయితే యూస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే చాలా చాలా చీప్ అన్నట్టు. మనం బయటికి వస్తే నేను గ్రోసరీస్కి వెళ్ళాలనుకోండి వాటితో అది తీసుకొని వెళ్ళిపోతా అనమాట. అంతా చాలా తేలిగ్గా ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ అక్కడ పార్క్ చేయవచ్చు, మళ్ళీ మనం వేరే బైసికిల్ కూడా తీసుకొని రావచ్చు, అదేమి ప్రాబ్లం ఉండదు మనకి. సో అలా ఎలక్ట్రానిక్ స్కూటర్స్ కానీ బస్సెస్ కానీ ఎక్కువ వాడటం వల్ల పొల్యూషన్ కూడా చాలా తగ్గిపోయింది. ఇప్పుడు మీకు ఒక ఎలక్ట్రానిక్ బస్ అయితే నేను చూపిస్తాను. సో ఇందులో ఏంటంటే డ్రైవర్ కూడా ఉండడనమాట, ఆటోమేటిక్గా అదే వెళ్తూ ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ చాలా అండి మనకి బయట పొల్యూషన్ కంట్రోల్ అనేది చాలా బెనిఫిట్ చేస్తుంటుంది మనకి. అండ్ పిల్లలకు కూడా ఏంటంటే బయటికి వెళ్ళటానికి, నేచర్లో తిరగటానికి ఒక మంచి మోటివేషన్ లాగా అయితే ఉంటుంది. చూడండి, ఇది నేను స్టీరింగ్ పక్కనే ఉన్నాను, డ్రైవర్ ఏం లేడు, ఆటోమేటిక్గా ఆ వెహికల్ స్టీర్ చేసుకుంటుంది. పక్కనే స్క్రీన్లో చూపిస్తుంది అనమాట బస్ ఎట్లా ఆపరేట్ అవుతుంది ఏంటి అనేది.
చూడు, స్టీర్ చేస్తుంది.
స్టీజ్ చేస్తుంది.
ఎవరైనా పట్టుకుంటే ఆగిపోద్ది.
లైక్ లో స్పీడ్ పార్కింగ్ లాగా.
ఆడుకోకుండా ఇక్కడ ఒక సెక్యూరిటీ పెట్టి ఇప్పుడు బాగుంది కదా.
很荣幸，没想到在车上
finally ఇది బస్ కూడా ఎక్కేసినాం మనం, ఆటోమేటిక్. సూపర్ ఇది.
加上我们刚才司机，我们一个司机。
మన ఆటోమేటెడ్ బస్
పెద్ద
బాగుంది కదా.
ఏదో స్టాప్ ఉంది.
ఇక్కడ ఉందంటే ఇక్కడ నెక్స్ట్ స్టాప్.
అదే అదే దిగుదామా ఎట్లా? మళ్ళీ ఎక్కొచ్చు మళ్ళీ.
ఏం స్టాప్ ఫస్ట్?
చాలామంది అనుకుంటారు సర్లేండి చైనా వాళ్ళతో మనకేందిలే కానీ మాకే ఎట్లా యూజ్ అవుతుంది అనుకోవచ్చు ఈ వీడియో. కానీ ఏంటంటే పొల్యూషన్ ప్రాబ్లం లక్కీగా మన దగ్గర అయితే ఇంకా అంత వర్స్గా అయితే ఏం లేదు. కానీ సమ్ స్టేట్స్ ఇన్ నార్త్ అక్కడ కొన్ని ఏరియాస్లో అయితే ఇంకా పొల్యూషన్ అయితే ఉంది అని అయితే రిపోర్ట్స్ వస్తున్నాయి. ఎంత అనేది మనకి డైలీ న్యూస్లోనే ఇస్తున్నారు. సో దానికి అంత వర్స్ అయ్యే ముందు కంటే మనం ముందే ఇప్పుడు పిల్లల్ని చిన్న చిన్న యాక్ట్స్ ఏంటంటే బయట నేచర్లోకి తీసుకెళ్ళటము, ఎక్కడనో ఇంటర్నేషనల్ ట్రిప్స్ ఏం వేయక్కర్లేదండి. ట్రావెల్ అనగానే మన ఇంటి దగ్గర ఉండ విలేజెస్ దగ్గరికి వెళ్ళటము, వాళ్ళకి ఫ్రెష్ గాలి అట్లా తీసుకోవటం వల్ల వాళ్ళకి కూడా హెల్త్ మంచిగా ఉంటుంది. సో నేను కూడా ఇండియా వచ్చినప్పుడు అయితే విలేజెస్కి తిరుగుతూనే ఉంటాను. నేను తిరగకుండా అయితే మీకేం చెప్పట్లేదు. చైనా ఎందుకు ఎగ్జాంపుల్గా చెప్పా అంటే వాళ్ళకి ఆ చిన్న చిన్న థింగ్స్ వల్ల పొల్యూషన్ కంట్రోల్ చేసుకోవచ్చు అని అయితే ప్రూవ్ చేసిర్రు కాబట్టి నేను వీడియో చేశాను. సో అదర్వైజ్ మన పిల్లల కోసం అయితే మనం మినిమం చేసేది ఏంటంటే నేచర్లో తిరగటమే. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక కమెంట్ అయితే ఒక లైక్ అయితే చేసి చెప్పండి. సో మీకైతే ఎలాంటి యాక్టివిటీస్ ఇష్టం అనేది అయితే డెఫినెట్గా పెట్టండి కామెంట్స్లో. And please do encourage the channel. Ala naa prayanam.